హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము మా పొలంకి వెళ్ళామండి. ఇది మా పొలము. నేను, మా వారు, మా తోటికోడల పిల్లలు వెళ్ళామండి. మా వారి పక్కన ఉంది పెద్దదాయి హారిక, ఇక్కడ ఉంది చిన్నదాయి రిషి. ఇగోండి ఈ టేకర్లు అయితే కొట్టారు. మా మాయలు అది కుప్పబెట్టండి అని అన్నారు. ఇంకోండి టేకర్లు అలా కుప్ప పెట్టామన్నమాట. ఇంకోండి కనిపిస్తున్నాయి కదా టేక్ చెట్లు, వాటన్నిటివి కొట్టారు. మా ఆయన అయితే లైన్గా పెట్టారు. నేను ఇదే ఫస్ట్ టైం కదా వెళ్ళాం, కానీ ఇవన్నీ కొట్టారండి. ఆ చివరి నుంచి నేను వచ్చా, ఈ చివరి నుంచి మా ఆయన వచ్చారు. నేను ఫస్ట్ టైం కదా, నాకు ఈ లైన్గా పెట్టాలని తెలియదు. ఏదో తీసేసాను, వేసేసాను, కుప్ప అయితే పెట్టేశాను చిందరవందరగా. మా ఆయన తిట్టారు, ఏంటి ఇలా ఇలా పెట్టావు, ఇలా లైన్గా పెడితే తీసేటప్పుడు అది ఆరుతాయి కదా, మంచిగా ఎండినాక తీయడానికి బాగా ఉంటాయి, చిందరవందరగా వేస్తే చాలా ఇబ్బంది అవుతుంది అని అన్నారు. అయితే నువ్వే పెట్టుకో, నేనైతే పెట్టను అనేసాను. సో అలా అంటే నేను ఒక్కొక్కటి అందిస్తూ ఉన్నాను, ఆయనే పెట్టాడు. ఇదంతా మా పొలం అండి. ఈ చూడు, ఈ ఖాళీ ఉంది కదా, ఇది మాదనమాట. అదంటే చెరుకు తీసేసాము. చెరుకు కొట్టేసిన తర్వాత ఆ వేస్టేజ్ ఉంటుంది కదండి, ఆ వేస్టేజ్ అనేది ఇలా మంట పెట్టేసి కాల్చేస్తారనమాట. సో అది అందుకే అలా ఉంది. ఇవన్నీ కర్రలండి. అక్కడక్కడే చిన్న చిన్నవి ఉంటే అవి నేను తీసి వేసేస్తున్నాను. ఆ చిన్న చిన్నవి అందులో బాగా ఎండినవి ఉంటే సైడ్కి తీసాను. పల్లెటూరులో అయితే గ్యాస్ మీద వండేది తక్కువ, కర్రలని ఎక్కువగా వాడతారు. మా ఇంట్లో అయితే కర్రలేనండి. గ్యాస్ అయితే టీకి, ఈ అప్పడాలకి వీటికి అయితే చాలా తక్కువగా వాడతారు, ఎక్కువగా కర్రలేనండి. ఇంకా ఈ సీజన్లో అయితే చాలా ఎక్కువగా ఉంటుంది కదా. ఇంకా చలికంటే వేడి నీరే, మార్నింగ్ నుంచి నైట్ వరకు అది కాలుతూనే ఉంటుంది వేడి నీరు కోసం అయితే. చూడండి, మా హారిక అయితే పెద్దమ్మ నాకు కూడా వీడియో తీయ అన్నది. సరే తీస్తాను అని అన్న. వెళ్ళి వాళ్ళ పెద్దనాన్న దగ్గర నిలబడింది. అదే నిలబడికే పని చేయవే అని అంటే అలా అదే తీసి వేద్దామని వీడియో కోసం చూసింది. అదే మా ఈ వీడియోలో <laughs> రెండే రెండే పుల్లలు వేసింది. అదే మా హారిక వచ్చినప్పటి నుంచి స్టార్టింగ్ అంతా ఫోన్ చూసుకుంది. స్టార్టింగ్లో మా రిషి అయితే చేసింది. రిషికి వద్దు నువ్వు కూడా అక్క దగ్గరికి వెళ్ళి ఫోన్ చూసుకో అంటే ఫోన్ చూసుకుంది. సరే మేము లాస్ట్కి అయితే వచ్చేసాము. మాకు ఇదంతా వేయడానికి మధ్య మధ్యలో చెరుకు తింటూ అలా తిరుగుతూ రెస్ట్ తీసుకుంటూ 2 అవర్స్ అయితే పట్టింది. లేకపోతే తొందరగానే అయిపోదును. మా హారిక ఉంది, మా రిషి నా పక్కనే ఉంది కదా, వీడియోలో పడలేదు. పెద్దమ్మ నేను అంటే సరే అక్క దగ్గరికి వెళ్ళు అన్నాను. అది ఇప్పుడు వస్తుంది చూడండి. మా రిషి పాపము అదిగోండి వచ్చేసింది మా రిషి. దాన్ని కవర్ చేయాలి కదా, అలా అక్కే మొత్తం పడితే అదో మరి స్కార్ఫ్ నేను సైడ్ పెడితే కాదు, నేను స్కార్ఫ్ నా వేసేసుకుంటాను నువ్వు పెద్దమ్మ అన్నది. సరే అయిపోయింది. ఇవి ఇలాగా ఇదే పని అండి. మా ఆయన అలిసిపోయాడు, అందుకే స్లోగా చేస్తున్నాడు. అంటే నేను వీడియో తీసుకుంటున్నాను, ఆయన ఒక్కడే పని చేస్తున్నాడు కదా, ఇది చూడు నాకు హెల్ప్ చేయడానికి వచ్చింది వీడియో తీసుకుంటుందని. పిల్లలు దాహం అంటే అలా పంప్ సెట్కి వెళ్దామని వెళ్తున్నాము. ఇగోండి ఇది చూసారా, చెరుకంతా కాలింది వేస్టేజ్. ఇది ముందు ఎలా ఉంటుందంటే చూడండి, కొంచెం ముందుకెళ్ళగా ఉంటుంది. ఈ కాలిందంతా మా పొలము. ఇగోండి ఇలా వేస్టేజ్ ఉంటుంది, దీన్నే కాల్చేస్తారనమాట. అలాగా మేమైతే వాటర్ కోసం పక్క పొలంలో ఉన్న పంప్ సెట్కి అయితే వెళ్ళాము. అయితే పంప్ సెట్ అయితే వేసి లేదండి, అది ఆఫ్లో ఉంది. మాకైతే వేయడం రాదు. సరే ఇంకేం చేస్తాం, ఎక్కడికి వెళ్ళాలి తాగడానికి అనేసరికి మా రిషి అన్నది, పెద్దమ్మ చివరిలో ఒకటి చూడు ఆన్లో ఉంది అనేసి. సరే అక్కడికైతే మేము వెళ్ళాము. ఇగోండి ఇది ఆల్రెడీ వీళ్ళు చెరుకు కొట్టేయడము అయిపోయింది, ఇంకా చిన్న మొక్కలు కూడా నాటేశారు. అది కానీ కనిపిస్తుంది కదా షెడ్, అదే పంప్ సెట్ అండి. అక్కడికైతే వెళ్ళాము. పిల్లలు ఎవరు ముందు వెళ్తారా అనేసి మా హారిక ఒక సైడ్ నుంచి, రిషి ఒక సైడ్ నుంచి అయితే పరుగులు తీస్తున్నారు. ఫైనల్లీ వెళ్ళాము, వాటర్ అయితే తాగేసాము. మా హారిక అయితే అక్కడే స్నానం చేస్తాను అన్నది. ఇంకా చాలు రా అమ్మ అని అన్నాను. వీళ్ళైతే రన్నింగ్ రేస్ పెట్టుకున్నారండి, ఎవరు ముందు వెళ్దామా అనేసి. అదైతే సరే పని అంతా అయిపోయింది. కాసేపు అక్కడే ఉండి చెరుకులు తినేసి ఇంకా కొంచెం ఎండుగా ఉన్న కర్రలన్నీ ఒక దగ్గర పెట్టి వాటిని కట్ట కట్టేసాము. ఈ రన్నింగ్ రేస్లో పిల్లల రన్నింగ్ రేస్లో అయితే మా హారిక అండి ఫస్ట్ వచ్చింది. తర్వాత హారిక నేను రన్నింగ్ రేస్ పెట్టుకున్నాము ఇక్కడే అని. నాకన్నా కొంచెం ముందుగా పరిగెట్టి పెద్దమ్మ మన ఇద్దరికి రన్నింగ్ రేస్ అన్నది. అయితే అదే వాడి ఓడిపోయిందండి. సరే కర్రల మోపు అయిపోయింది, ఫైనల్ అంతా అయిపోయింది. Bye friend.